ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. భగవద్భక్తులారా, అందరం ఒక్కసారైనా భగవద్గీతని నేర్చుకుందాం, రోజుకో శ్లోక సారాన్ని తెలుసుకుందాం అనే లక్ష్యంతో parasa TV ద్వారా అందిస్తున్నటువంటి భగవద్గీత కార్యక్రమంలో ఈరోజు మనం 33, 34 శ్లోకాల్లోకి ప్రవేశిస్తాం. అర్జునుడు తీవ్రమైనటువంటి వైరాగ్య స్థితికి వచ్చేసాడు. ఎంత స్థితికి వచ్చేసాడు? నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ. కృష్ణ, నాకు ఈ రాజ్యము వద్దు, ఈ రాజ్య సుఖములు వద్దు, వీటి మీద నాకు మమకారం లేదు అనేటువంటి ఒక భావనకు వచ్చేసాడు. ఇది సరైనటువంటి సమయముగా శ్రీకృష్ణుడు భావిస్తున్నాడు అంటుంది గీత. ఇక్కడ అర్జునుడు తీవ్రమైనటువంటి వైరాగ్య స్థితిని పొంది ఉన్నాడు. దేని మీద కాంక్షతో లేడు, సుఖములు భోగములు వద్దనుకుంటున్నాడు. ఇలాంటి వ్యక్తి ఆత్మజ్ఞానాన్ని పొందడానికి అర్హుడుగా మారబోతున్నాడు. అందుకే మీరు గమనించండి, పూర్వకాలం ఋషులు, యోగులు, మునులు ఇటువంటి వారందరూ కూడా ప్రతిఫలాపేక్షను వదులుకొని, స్వార్థాన్ని వదులుకొని, సర్వము త్యజించి దేని పట్ల వ్యామోహం లేని వారు అయిన తర్వాత వాళ్ళు సిద్ధిని పొందారు, సిద్ధ పురుషులయ్యారు, యోగీశ్వరులయ్యారు. అన్నీ వాళ్ళ స్వాధీనంలో ఉన్నాయి. ఇప్పుడు ఏది కావాలంటే అది పొందగలరు, ఏది కావాలంటే దాన్ని సృష్టించుకోగలరు, ఏది కావాలంటే దాన్ని అనుభవించగలరు. కానీ వాటి మీద దృష్టి పెట్టరు, వాటి జోలికి వెళ్ళరు. అలాంటి వాళ్ళ దగ్గర శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. వారు ఆ శక్తిని సమాజ హితము కోసం మాత్రమే ఉపయోగిస్తారు, వాళ్ళ కోసం ఉపయోగించరు. అందుకే మనం గమనించవలసింది, ఒక వ్యక్తి ప్రతిఫలాపేక్షతోటో స్వార్థముతోటో వ్యవహారం చేస్తున్నాడా లేదా అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు అందులో ఉన్నటువంటి స్వచ్ఛత ఎంత అనేటువంటిది మనకు అర్థమైపోతుంది. ఇక్కడ అర్జునుడికి ఇప్పుడు ఏమిచ్చినా ఏం కావాలి, ఏమి అక్కర్లేదు అంటున్నాడు. అలాంటి వాడికి అన్ని ఇచ్చినా దుర్వినియోగం అవ్వవు. వాటిని ఉపయోగిస్తే మంచిగా ఉపయోగిస్తాడు, లేకపోతే ఉపయోగించుకోకుండా అలా ఉంటాడు వాడు. అలాగ ఇప్పుడు అర్జునుడు ఏమంటున్నాడంటే, ఏషామర్దే కాంక్షితం, ఏషామర్దే కాంక్షితం నో రాజ్యం, ఏకామర్దే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ. ఏషామర్దే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ. ఏషామర్దే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ. త ఇమేవ స్థితా, త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాం స్తక్త్యా ధనాని చ. త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాం స్తక్త్యా ధనాని చ. అర్జునుడు శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, కృష్ణుడు కూడా అర్జునుడిని చెప్పనిస్తున్నాడు. ఎందుకంటే ఆవేదనతో ఉన్నటువంటి వాడికి అడ్డు తగలకూడదు, ముందు ఆ ఆవేదన అంతా చెప్పనివ్వాలి. తనలో ఉన్నటువంటి ఆవేదన అంతా బయటకి వెళ్ళగక్కడం అంటారు. వెళ్ళగక్కుతున్నాడు ఇప్పుడు అంతా కూడా. తనకు కలుగుతున్నటువంటి భావాలన్నీ చెప్పుకుంటున్నాడు. కాబట్టి అంతా చెప్పే వరకు ఓపికగా ఉండాలి. శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు కాబట్టి ఆయనకి అన్నీ తెలుసు కాబట్టి అలా అర్జునుడిని చెప్పుకొనిస్తున్నాడు ఆయన. ఇంకా అర్జునుడు అంటున్నాడు 34వ శ్లోకంలో, ఆచార్యాః ఆచార్యాః పితరః ఆచార్యాః పితరః పుత్రాస్తదైవ చ పితామహాః. ఆచార్యాః పితరః పుత్రాస్తదైవ చ పితామహాః. మాతులా స్వసురాః మాతులా స్వసురాః పౌత్రా స్వ్యాలా సంబంధినస్తథా.
మాతులా స్వసురాః పౌత్రాస్వ్యాలా సంబంధినస్తదా. అర్జునుడు చెప్తున్నాడు, ఓ కృష్ణ, ఎవరి కోసమైతే మనము భోగములను సుఖములను కోరుకుంటాము, ఎవరిని ఉద్దేశించి, ఎవరు బాగుండాలని, ఎవరి క్షేమాన్ని కాంక్షిస్తూ అనేకమైనటువంటి సంపదలు ఇవన్నీ కోరుకుంటామో అటువంటి ఆచార్య గురువులు, పితరః తండ్రులు, చిన్నాన్నలు పెద్దనాన్నలు వరుస అయ్యే వాళ్ళంతా తండ్రుల కేటగిరీలోకి వస్తారు. గురువులు ఉన్నారు, గురువులు బాగుండాలని కోరుకుంటాం, తండ్రులు బాగుండాలని కోరుకుంటాం. వాళ్ళు బాగుంటే మనం చూద్దాం అనుకుంటాం, మనం బాగుంటే వాళ్ళు చూడాలనుకుంటారు. కాబట్టి మనకి ఏదైనా కలిగితే వాళ్ళకి కూడా మనం ఇవ్వాలని చూస్తాం. అందువల్ల ఇక్కడ గురువులు ఎవరి కోసమైతే మనం భోగములు సుఖములు కోరుకుంటామో అటువంటి గురువులు, తండ్రులు, పుత్రాస్తదైవ చ పితామహాః, పుత్రులు కొడుకులు వరుస అయ్యేటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడాను అన్నదమ్ముల బిడ్డలు, పితామహ తాతలు, గురువులు, తండ్రులు, పుత్రులు, కొడుకులు, తాతలు, మాతులా స్వసురాహ మేనమామలు, మామయ్యలు, పౌత్రా మనవలు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు, సంబంధిత వాళ్ళకి సంబంధించిన వారు మొదలైన వారందరూ కూడా, అంటే బంధువర్గంలో మిత్రవర్గంలో ఉన్నటువంటి వారందరూ బాగుండాలని, వాళ్ళ ముందు గొప్పగా ఉండాలని, వాళ్ళు మెచ్చుకునేలా ఉండాలని, వాళ్ళకేదైనా ఉపయోగపడేలా ఉండాలని, నేను సాధించిన దాంట్లో వాళ్ళకు కూడా ఏదో ఒకటి ఇచ్చుకునేలా ఉండాలని కోరుకుంటూ శ్రమిస్తాము. అటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారు? యుద్ధే ప్రాణాం స్తక్యా ధనాని చ.
అటువంటి వాళ్ళందరూ యుద్ధంలో నిలబడ్డారు. ఇప్పుడు ఎలా నిలబడ్డారు? ప్రాణాల మీద ఆశలు వదులుకొని, సంపాదించుకున్నటువంటివి ఏమున్నాయి ఆస్తులు ధనాలు అన్నీ వదులుకొని, భోగ భాగ్యములు వదులుకున్నారు, ప్రాణాల మీద ఆశ వదులుకున్నారు. యుద్ధంలోకి వచ్చామంటే ఇంటికి తిరిగి వెళ్తామో లేదో తెలియదు, మళ్ళీ ప్రాణాల మీద ఆశ వదులుకొని ఎదురుకుండా యుద్ధంలో నిలబడి ఉన్నారు. వాళ్ళందరూ బాగోవాలనే కదా ఏదైనా చేసేటువంటిది. ఇప్పుడు వాళ్ళందరితోటి యుద్ధం చేయవలసి వస్తుంది. ఇది అర్జునుడికి వచ్చినటువంటి సందేహం. ఇదే స్వజనం. స్వజనం అంటే మన వాళ్ళు కాకపోతే పెద్దగా పట్టించుకోము. ఎక్కడో కాశ్మీర్లోనో ఎక్కడో ఎక్కడో ఏదో చోట ఓ 30 మందిని కాల్చి చంపేశారట అని వార్త తెలిసినప్పుడు మనకందరికీ కూడా అయ్యో అని అనిపించి ఒక అరసెకను నిమిషము, ఒక 1-2 నిమిషాలు దాని గురించి కాసేపు మాట్లాడుకుంటే ఇంకో 5 నిమిషాలు అంతే, అక్కడతో అది మర్చిపోతాం, పెద్ద ప్రభావం చూపదు. కానీ ఆ 30 మందిలో మనకి తెలిసినటువంటి బంధువో స్నేహితుడో ఆత్మీయుడో ఎవరో ఒకరు ఉన్నారనుకోండి, అప్పుడు దాని గురించి ఎక్కువ ఆలోచిస్తాం, ఎక్కువ చింతిస్తాం, ఎక్కువ బాధపడతాం. అంటే స్వజనుల పట్ల అటువంటి మమకారం ఉంటుంది. అప్పుడు కర్తవ్యాన్ని కూడా ఏం చేయాలనిపిస్తుంది? పక్కన పెట్టేయాలనిపిస్తుంది. యుద్ధం చేయడానికి వచ్చినటువంటి అర్జునుడికి ఇప్పుడు స్వజనులు అనేటువంటి ఒక స్వజనుల రూపంలో ఒక బంధము, ఒక అనుబంధము, ఒక ఆత్మీయత ఏమైంది? బంధనంగా మారింది. బంధము బంధనం అయిపోయింది అర్జునుడు. ఇటువంటి పరిస్థితిలోకి వచ్చి అసలు ఆ పనే చెయ్యను నేను అంటున్నాడు, వెనక్కి వెళ్ళిపోదాం అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఇది అర్జునులో ఉన్నటువంటి స్థితి. వేటి మీద ఇంకా వ్యామోహనం ఉన్నదేదో ఎలా బ్రతికినా పర్వాలేదు, ఏదో కలో గంజో తాగి బతుకుతామంటారు చూసారా, అలాగే ఏదో కొద్దిగా ఉన్నంతలో అలా ప్రశాంతంగా వీళ్ళందరినీ చంపడం, వీళ్ళందరూ తెలిసినటువంటి వాళ్ళు, కావలసిన వాళ్ళు, వీళ్ళతో యుద్ధం చేయడం అవసరమా, చేసి సాధించేదేముంది అనేటువంటి ప్రశ్నను శ్రీకృష్ణుడి ముందు అర్జునుడు ఉంచుతున్నాడు. అందుకే ఈ పేరే ఏం పెట్టారు? అర్జున విషాద యోగము. యోగ విషాదం వస్తే యోగం ఎలా అవుతుందండి?
అంటే ఆ విషాదం కారణంగా ఒక యోగం పట్టబోతోంది అర్జునుడికి, అదే ఒక యోగముగా మారుతోంది. అలాంటి తీవ్రమైన వైరాగ్య స్థితి పొంది ఉన్నటువంటి వాడయి ఉండడం వల్ల గీతాజ్ఞానాన్ని పొందడానికి అర్హుడై ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఇక్కడ గమనించవలసింది ఏమిటి అంటే, ఎక్కువ వ్యామోహం, మమకారము వంటివి వాటికి బందీ అయి ఉన్నట్లయితే చాలా పనులు అనుకున్నది అనుకున్నట్టుగా చెయ్యలేము, చెయ్యవలసిన విధంగా చెయ్యలేము. ఇది భగవద్గీత నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం. సరే, భగవద్గీత క్విజ్ అని మొదలు పెట్టాం. సమయాన్ని బట్టి మరి ఒక్కొక్కసారి ఎక్కువ అవుతూ ఉంటే అది మార్చవలసి వస్తూ ఉంటుంది. అయినా ఇంకా రేపటి నుంచి ముందుగా భగవద్గీత క్విజ్ సంబంధించిన ప్రశ్నలు ఇచ్చి తర్వాత మిగతా కార్యక్రమంలోకి వెళ్దాం. ఇవాళ నాలుగో ప్రశ్న, కౌరవులు ఎంతమంది? 100 మంది. కౌరవులు ఎంతమంది? 100 మంది. కౌరవులలో పెద్దవాడు ఎవరు? దుర్యోధనుడు. కౌరవులలో పెద్దవాడు ఎవరు? దుర్యోధనుడు. మరి కౌరవులలో పెద్దవాడు దుర్యోధనుడు అని చెప్పినప్పుడు పాండవులలో పెద్దవాడు ఎవరు? అది కూడా ఒక ప్రశ్న అయిపోతుంది కదా. ప్రశ్నలు తయారు చేయడం కూడా వచ్చేస్తుంది మీకు. పాండవుల్లో పెద్దవాడు ధర్మరాజు. పాండవుల్లో పెద్దవాడు ధర్మరాజు. ఈ మూడు ప్రశ్నలు గుర్తుపెట్టుకోండి. ఇంతకు ముందు చెప్పుకున్న 1 2 3 పక్క 4 5 6 కూడా రాసుకోండి. మరలా రేపటి రోజు కార్యక్రమంలో అందరం ఇక్కడే కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.